సోమశిలను పర్యాటకంగా అభివృద్ధి చేయడమే తమ లక్ష్యమని ఆత్మకూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. అనంతసాగరం మండలంలోని పాతలపల్లి నుంచి సోమశిల వరకు మండల అధ్యక్షురాలు మునగపాటి సునీత ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామాలలో ఆనంకు స్థానిక నాయకులు ఘన స్వాగతం పలికారు. వరదలకు దెబ్బతిన్న జలాశయాల వద్ద వైసీపీ ప్రభుత్వం తట్టెడు కంకర కూడా వేయలేదని అన్నారు. ఇలాంటి ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెట్టి ఇంకా జరుగుతూనే ఉన్నాయి, కానీ ఇప్పటికే నీటిని నిల్వ చేయడం మొదలైంది. నెల్లూరు జిల్లా రైతాంగానికి ఉత్తర దక్షిణపు కాలువల ద్వారా, మన రెగ్యులర్ స్లూయిస్ ద్వారా నీళ్లు ఇస్తూ ఉన్నాం, రైతులు పారించుకుంటూ ఉన్నారు. సంఘం నెల్లూరు రిజర్వాయర్లు బ్యారేజీలు పూర్తి చేశాం, దాంట్లో నిల్వ చేసి అక్కడి నుంచి కూడా రైతులకు నీళ్లు ఇస్తున్నాం. ఇంత పెద్ద సోమశిల ప్రాజెక్టు ఉన్నా ఈ సోమశిల ప్రాజెక్ట్ అనేది మనం ఎక్కడ ఉన్న వాళ్ళకే తెలుసు, కానీ ఈ ప్రాజెక్ట్ ఏంటి, దీని గురించి ఏమి విషయాలు, దీన్ని ఏమైనా ఇంకా అభివృద్ధి చేయొచ్చా అని చెప్పి ఎవరూ ఆలోచన చేయలేదు. ఆ సమయంలో నేను మంత్రిగా ఉండడం, అప్పుడు మన నియోజకవర్గం నుంచి ఆత్మకూరు నుంచి ఎమ్మెల్యేగా ఉండడంతో సోమేశ్వర స్వామి ఆలయాన్ని, సోమశిల ప్రాజెక్ట్ని పర్యాటక రంగంలో చేర్చి పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేయడానికి దాదాపు 3 కోట్ల రూపాయలని తెచ్చి ఆడ మొదలు పెట్టడం, పనులు చేయడం జరిగింది. ఆ తర్వాత ఇవి కొనసాగలేదు. అవి కొనసాగాలి, ఇంకా కొనసాగాలి, ఇంకా పెద్ద ఎత్తున నిధులు కావాలి. సోమశిల ప్రాజెక్టు, సోమేశ్వర స్వామి ఆలయం, మన గ్రామం, దీన్నంతా కూడా పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దినట్లయితే అసలు మీరు ఎక్కడికి ఉపాధి కోసం ఇంకొక దగ్గరికి వెళ్ళక్కర్లేదు. ఇక్కడే మీకు ఉపాధి, మీరే సరిపోరు ఆ పనులకి, ఇంకా ఎక్కడి నుంచి మీ బంధువులను కూడా పిలిపించుకోవాలి. అంత పెద్ద కార్యక్రమాలు ఉంటాయి టూరిజం రంగం అభివృద్ధి చెందితే. మీరు ఎవరైనా తెలుసుంటుంది, ఇవాళ అరకు వ్యాలీ ఉంది. అరకు వ్యాలీ ఉంటే విశాఖపట్నం దగ్గర అది కేవలం కాఫీ తోటలు, చల్లని ప్రదేశం మాత్రమే. ఇవాళ ఆడ ఒరిస్సా, బెంగాల్, అలాగే ఛత్తీస్గఢ్ ఈ రాష్ట్రాల నుంచి ప్రజలు వస్తారు అక్కడికి. 364 రోజులు జనం ఉంటారు దాంట్లో. అటువంటి ప్రాంతంగా ఈ సోమశిల ప్రాజెక్టుని తీర్చిదిద్దాలనేది నా ఆలోచన. అలాగే ఇటీవల దెబ్బతిన్నటువంటి యాప్రాన్లన్నింటినీ పూర్తి చేసి పూర్తిగా మన సోమశిల ప్రాజెక్టుని మనం భద్రపరుచుకొని మన ప్రాంతానికి, మన రైతాంగానికి, మన చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా సాగునీరిచ్చి, త్రాగునీరిచ్చి వాళ్ళందరినీ ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ ప్రాజెక్టుని పూర్తి చేయడంలో ఇప్పటి వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. 2 సంవత్సరాల క్రితం దెబ్బతింటే ఇప్పటికీ తట్టడి కాంక్రీట్ వేసినటువంటి పరిస్థితి లేదు. వేసే పని చేయడానికి వచ్చిన కాంట్రాక్టరు డబ్బులు ఇవ్వకుండా అతన్ని తరిమేశారు. ఇక ఎవరు పని చేస్తారు మన దగ్గర? అమ్మవారి గుడి కొట్టుకుపోతే 11 కోట్లు వాళ్లే ఎస్టిమేట్ వేశారు, వాళ్ళు చేయకుండా వెళ్ళిపోయారు. ఇవాళ గోపురానికి మేము చందా ఇస్తాం, అలాగే అమ్మవారి గుడికి చందా ఇస్తాం. ఈ చందాల రాజ్యం ఇంకెన్నాళ్ళు మనకి? ఈయన చూస్తే చందాలు ఇస్తానంటాడు, ఆయన చూస్తే మరి విడతల వారీగా పెన్షన్ ఇస్తానంటాడు. ఇది ఇన్స్టాల్మెంట్లు, విడతలు, అలాగే ఈ యొక్క ప్రాజెక్టులకి మరి ఇలాంటి మావాడు అనేటువంటిది వదిలిపెట్టి ఇవాళ మీరు మీ బిడ్డలు మీకు అండగా ఉన్నటువంటి మీ వాడిని నేను, మమ్మల్ని ఆదరించండి అని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. కాబట్టి మీరు అందరూ ఆలోచించండి. ఈ సోమశిల ప్రాజెక్ట్ మనది. ఇందులో వచ్చేటువంటి చిన్న చేప పిల్లైనా అది మనది, మనకే హక్కు ఉంది, మనమే సంపాదించుకోవాలి, మన బిడ్డలకే పెట్టుకోవాలి, మన కుటుంబాలనే అభివృద్ధి చేసుకోవాలి. అందుకని ఎప్పుడు కూడా వాస్తుశాస్త్రం ప్రకారం కూడా తూర్పు దిక్కు చూడండి, పశ్చిమ దిక్కు చూడకూడదు. పశ్చిమ దిక్కుకు పోతే వినాశనమే. ఎప్పుడైనా మనం ఇల్లు కట్టేటప్పుడు తూర్పు వాకిలి పెడతాం, ఈశాన్యపు వాకిలి పెడతాం, అంతేనా కాదా? వెనక పెట్టం ఎప్పుడు, వెనక పెడితే వినాశనమే జరగద్ది. ఇవాళ ఆ వినాశనాన్ని పక్కన పెట్టాలి, తగ్గించాలి. మీరందరూ మంచి ఆలోచన చేయండి. కడప జిల్లా వాళ్ళందరూ మన వాళ్ళు కాదు. ఒకప్పుడు రాజశేఖర్ రెడ్డి ఉన్నాడు ముఖ్యమంత్రిగా, కడప జిల్లా వాడే, మంచి చేశాడు మనకి. మంచి చేసిన వాడిని మంచి అనాలి. కానీ ఇటువంటి దుర్మార్గుణ్ణి కడప జిల్లా ఎలా భరిస్తుందో నాకు తెలియదు, కానీ మనమైతే భరించలేము తండ్రి. కాబట్టి ఇంత దుర్మార్గపు పరిపాలనని వదిలిపెట్టండి, మంచి పరిపాలన తెచ్చుకుందాం. ఇవాళ ఈ సోమశిల అభివృద్ధి చెందాలనే కదా మంచి సిమెంట్ రోడ్లు వేయించాను. ఆత్మకూరు నుంచి సోమశిల దాకా రోడ్డు వేశాను. పొదలకూరు నుంచి సోమశిల దాకా మంచి రోడ్డు వేయించాను. ఈరోజు మీరు చూడండి ఎలా ఉందో పరిస్థితి. ఎక్కడ రోడ్డు అక్కడ ధ్వంసం అయిపోయింది. ఇక్కడ బాగుండాలనే కదా వ్యవసాయ పాలిటెక్నిక్ కాలేజ్ ఎవరు పెట్టారు ఇక్కడ? మీరు చెప్పండి. ఇక్కడ ఉన్న అగ్రికల్చర్ పాలిటెక్నిక్ ఎవరు మంజూరు చేసి ఎవరు పెట్టారు? నేనే కదా. మరి ఇక్కడ ఉన్న గురుకుల పాఠశాల ఎవరు పెట్టారు? నేనే పెట్టాను. పెద్ద హై స్కూల్ దానికి కావాల్సినటువంటి భవనాలు ఎవరిచ్చారు?
ఈవేళ దక్షిణపు కాలువ, ఉత్తరపు కాలువ లైనింగ్ పనులు నేను అడిగితే మొదలుపెట్టి డబ్బులు లేవని కాంట్రాక్టర్లను తరిమేశారు. ఇది ఈ ప్రభుత్వం యొక్క పనితీరు. కాబట్టి మనం అందరం ఏకమవుదాం, పునరాలోచన చేద్దాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.